హాయ్ అండి, welcome to it's Madhavi Raj Vlogs. ఈరోజైతే మీకు దావత్తుల్లో అదే ఫంక్షన్స్లో చికెన్ కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి కదండి. సో అవి ఎలా చేస్తారో ఈరోజైతే మీకు చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, పదండి. ముందుగా ఈ కర్రీ కోసం నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్క, అలాగే 1 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే 1 స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్, అలాగే 1 స్పూన్ చాట్ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసి చేతితో మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బాణాల్లో ఆయిల్ వేసి ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు టమాటా కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 1 స్పూన్ సాల్ట్ వేయాలండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా వేగినాక మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా పరుచుకోవాలండి. ఒకదానిపైన ఒకటి ఉండేటట్టు చూడకూడదు. ఒకవైపు వేగినాక రెండో వైపు కూడా ఇలా తిప్పుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 70% వరకు ఫ్రై చేసినాక ఇప్పుడు ఒక బాణాల్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లి టమాటా పేస్ట్ ఇందాక ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో అది వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, హాఫ్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి పొడి, అలాగే ఒక పావు స్పూన్ పసుపు మొత్తంగా ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి ఈ విధంగా వచ్చినాక ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసి ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక్కసారి ఓపెన్ చేసినాక ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు వేయాలండి. ఈ విధంగా పెరుగు వేసి మొత్తంగా ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే సాల్ట్ ఏమైనా చాలకపోతే కొంచెం వేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అంతా సెపరేట్ అయినాక ఏవైతే మనం చికెన్ ఒక 80% వరకు కుక్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న చికెన్ని ఇందులో వేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడేలా వాటర్ వేసుకుందాం. ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు కసూరి మేతిని ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఈ విధంగా నలిపి వేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేయాలండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీగడైనా కూడా ఒకసారి చిలుక్కొని వేసుకోవచ్చు. ఇలా ఒక 2 స్పూన్స్ పాల మీగడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసినాక ఒకసారి బాగా కలుపుకొని మూతనైతే పెట్టుకోండి. తర్వాత ఒక 1 స్పూన్ మిరియా పొడి వేయాలండి. ఇలా మిరియాల పొడి వేసినాక మూత పెట్టి ఈ విధంగా ఆయిల్ అంతా సెపరేట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అలాగే కొత్తిమీరని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ స్పూను టమాటా సాస్ని కూడా వేసి ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి తీసినాక ఈ విధంగా ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక కాల్చిన బొగ్గు ముక్కను పెట్టి దానిపైన కొంచెం నెయ్యి వేసి వెంటనే పొగలు వస్తుండగా వెంటనే మూతను పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా మన చికెన్ కర్రీకి పట్టి చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన దావత్ style smoky chicken gravy curry అయితే రెడీ అయిపోతుంది.